అందరికీ నమస్తే అండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి ఆత్మ ప్రణామాలు. ఆశ్రమ సదస్యులు బుక్ రచయిత అయిన టార్కం గారికి ఆత్మ ప్రణామాలు. మనం ఈరోజు 7వ చాప్టర్ కంటిన్యూ చేసుకోబోతున్నామండి. మరొక ప్రశ్న, భౌతిక గ్రహాల కన్నా పవిత్ర గ్రహాలు భిన్న నిర్మాణాలతో ఉంటాయి. అయితే అవి ఈ నక్షత్ర మండలపు ఆరాలోనే ఉంటాయా, లేక వివిధ నక్షత్ర మండలాల్లో వెదజల్లబడి ఉంటాయా? ఇది ప్రశ్న. జవాబు, అవి మన నక్షత్ర మండలం లోపలే ఉంటాయి. మనం మన సౌర కుటుంబం గురించి మాట్లాడుకుంటే సౌర కుటుంబం అంతా కలిసి మన నక్షత్ర మండలపు తోకలో ఉన్న చిన్న కీటకం వంటిది. మనం నక్షత్ర మండలంలో ఉన్నాము. నక్షత్ర మండలం ఒక మనిషి. మన పూర్వీకులకు దీని గురించి బాగా తెలుసు. మన సౌర కుటుంబాన్ని మీ పాదంగా భావిస్తే మీరు మిగిలిన సౌర కుటుంబాలు చెవి, ముక్కు, కళ్ళు మొదలైనవి. ఈ గ్రహ చైతన్యం ఒక్కటే మాస్టర్ అవ్వదు, మొత్తం శరీరమంతా రూపాంతరం చెందుతుంది. మన సేవ ఇదే. మనం ఆధ్యాత్మికంగా మారడానికి చేసే ప్రతీదీ ఆ మహా గొప్ప అస్తిత్వానికి కూడా సేవ చేయడమే. ఈ విధంగా మనం వాస్తవ మానవ ఆలోచనను సృష్టించి మన చుట్టూ ఉండే విషయాలు మారాలని ఆకాంక్షిస్తాము. మనం పొరపాట్లు తమ ఓటముల గురించి మాట్లాడడం లేదు. పొరపాట్లు చెయ్యకుండా, ఓటమి పాలవ్వకుండా అభివృద్ధి చెందలేము. వాటిని ఎదుర్కొంటూనే వాటిపై అదుపు సాధించాలి. అందుకే అపరిపూర్ణ దైవాలు అనే మాట వచ్చింది. మన గ్రహ లోగోలు అపరిపూర్ణ దైవాలే. అది సౌరభావం ప్రకారం ఇంకా మాస్టర్ కాలేదు కనుక అనేక పొరపాట్లు చేసింది. అందుకే ఆమె శరీరంలో మనం ఇబ్బంది పడుతున్నాం. ఆమె కూడా ఇబ్బంది పడుతుందా? ఇది ప్రశ్న. జవాబు, మీ కాలు తెగితే మీరు ఇబ్బంది పడతారా? మీరు ఇబ్బంది పడతారు. ఆమె ఇబ్బంది పడుతుంది. అయితే ఇబ్బంది అనేది భిన్న స్థాయిలలో భిన్నంగా అనువదించబడుతుంది. మరొక ప్రశ్న, రెండింటి కూర్పులో ఏముంటాయి? జవాబు: ఇంగిత జ్ఞానం, అంతరావబోధ. మాస్టర్కు శిష్యునికి మధ్య ఉన్న అంతర్గత బంధం. ఆ బంధం 4 స్థాయిలలో ఉంటుంది. ప్రతి దానిలోనూ మనిషి తన మాస్టర్కు సన్నిహితంగా పురోగమిస్తాడు. ఈ 4 స్థాయిలు కింది విధంగా ఉండి అతని శిక్షణా కాలంలో ప్రావీణ్యత పొందే వరకు వర్తిస్తాయి. అవి: ఏ. పరిశీలనలో ఉండబడే కాలం. బి. శిష్యునిగా స్వీకరించబడిన తరువాతి కాలం. సి. మాస్టర్కు సన్నిహితుడుగా పరిగణించబడటం లేదా మార్మికంగా చెప్పాలంటే మాస్టర్ యొక్క కుమారుడుగా ఉండే కాలం. డి. చివరి 3 ఉపదేశాలు పొందే కాలం. అప్పుడు అతనికి తాను మాస్టర్గా ఉన్నానని తెలుస్తుంది. అప్పుడు అతను మాస్టర్కు ప్రియతముడుగా ఉంటాడు. ఈ దశలన్నీ 2 విషయాలతో నిర్దేశించబడతాయి. ఏ. ప్రకంపన సారూప్యత, బి. కర్మ. ఇవన్నీ శిష్యుడి సామూహిక చైతన్యం పెంపొందించుకునే సామర్థ్యంలో ఇమిడి ఉంటాయి. మరొక ప్రశ్న, ప్రకంపన సారూప్యత అంటే వివరించండి. జవాబు: ప్రకంపన సారూప్యత అంటే మాస్టర్ దిశనే శిష్యుడు అనుసరించడం. ఉదాహరణకు 7 ప్రకంపనలుంటాయి. ఈ 7 7 స్వరాలు, 7 రంగులు, 7 కిరణాలు, మానవ కృషిలో 7 క్షేత్రాలు. ప్రకంపన సారూప్యత అంటే ఆసక్తులలో సారూప్యత. మీరు మొదటి కిరణంలో ఉంటే మొదటి కిరణంలోనే ఉన్న మాస్టర్ ప్రకంపనలోనే ఉండటం, రెండవ కిరణంలో ఉన్నప్పుడు రెండవ కిరణంలో ఉన్న మాస్టర్ ప్రకంపనలో ఉండడం. మీ జీవితపు దిశ మీ ప్రకంపనను నియంత్రిస్తుంది. మరొక ప్రశ్న, పరిశీలనలో ఉండబడే కాలం, శిష్యునిగా స్వీకరించబడిన తరువాత కాలాల గురించి వివరించండి. జవాబు: పరిశీలనలో ఉంచబడిన కాలం కష్టమైన కాలం. దానిలో మీరు పరీక్షలకు భౌతిక, అనుభూతిక, మానసిక గురి అవుతారు. భౌతికమైన ఒత్తిడులు, కష్టాలు, శ్రమలు ఉంటాయి. మీరు వాటిని ఎదుర్కోగలరో లేదో చూస్తారు.
ఆ తరువాత అనుభూతిక మానసిక ఒత్తిడులకు గురి అవుతారు. ఉదాహరణకు ఒక పుస్తకాన్ని 4 గంటల పాటు చదవగలరో లేదో, లేక ఒక గంట సేపు ధ్యానం చేయగలరో లేదో, ఏదైనా ఒక పని పూర్తి చేస్తారో లేదో, అవరోధాలు ఉన్నప్పటికీ బాధ్యత వహిస్తారో లేదో కూడా చూస్తారు. మీరు వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారో వారు పరిశీలిస్తారు. ఎందుకంటే ఈ జీవితంలో మనం ఎదుర్కొనే కష్టాలు సూక్ష్మ మనోతలాలలో ఎదుర్కోబోయే వాటితో పోలిస్తే బఠానీ గింజల వంటివి. మనం వెళ్ళబోయేదేమీ వేదాంతంలో చెప్పినట్లు స్వర్గానికి కాదు. సిద్ధంగా లేని వారికి అది ఎంతో ఎంతో కష్టకాలం. పరిశీలన కాలంలో మీరు మీ శరీరాన్ని, మీ అనుభూతులు, మనస్సు, భయాలు, ఒత్తిడులు ఎలా వ్యవహరిస్తున్నారో చూస్తారు. మార్గంలో లక్షలాది కష్టాలు ఉంటాయి. అంతేకాదు, మీరు ఏదైనా వలలో చిక్కుకున్నప్పుడు దానిలోనే ఉండకుండా బయటపడాలి. ఆధ్యాత్మిక మార్గంలో మనం పొందే ప్రతి అనుభవం లేదా ప్రయోగం ఒక పరీక్ష తప్ప వేరేది కాదు. మీ సౌరదేవదూత కానీ, లేక మీ మాస్టర్ కానీ, లేదా అధిష్టాన మండలి కానీ పరీక్షిస్తున్నారు. మీరు ఎంత అభివృద్ధి చెందితే మిమ్మల్ని అంత ఉన్నత స్థాయి వారు పరీక్షిస్తారు. నిజాయితీకి అది పరీక్షించడం కాదు. అదంతా జరిగేటప్పుడు వారు మీ కష్టాలను, ఆటంకాలను గమనిస్తూనే ఉంటారు. మీకు పరీక్షలు ఎవ్వరూ ఇవ్వరు. అయితే పరీక్ష ఎదురైనప్పుడు మీరు ఏం చేస్తున్నారో పరిశీలకులు గమనిస్తూ ఉంటారు. అయితే అది ఎంతో కాలం ఉండదు. ఇప్పుడు మనం శిష్యుడిగా స్వీకరించబడిన కాలం గురించి మాట్లాడుకుందాం. శిష్యుడిగా స్వీకరించబడిన వారు ముందే అధిష్టానం, కర్మ, పునర్జన్మల ఉనికి అంగీకరించి ఆ నియమాలు పాటిస్తారు. శిష్యుడిగా స్వీకరించబడటం అంటే మహోన్నతుల వైపు నడిపే పరిపూర్ణ మార్గాన్ని నియంత్రించే నియమాలను అంగీకరించిన వారు. అయితే ఒక విషయం గమనించండి. మిమ్మల్ని స్వీకరించేవారు లేక తిరస్కరించేవారు ఎవ్వరూ ఉండరు. మీరే అంగీకరించటం మొదలు పెట్టాలి. అందుకే శిష్యుడు సిద్ధంగా ఉన్నప్పుడు మాస్టర్ ప్రత్యక్షమవుతాడు అంటారు. మాస్టర్ ప్రత్యక్షమవ్వడం అనేది మీ అభివృద్ధి చేత నియంత్రించబడుతుంది. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు వారు స్వీకరిస్తారు. సరే, వారు మీకోసం ఏం చేస్తారు? మీకు పెద్ద సమస్యలను ఇస్తారు. అందుకే మాస్టర్ మోరియా ఒక యోధునిగా ఉండడానికి సిద్ధంగా ఉండండి అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో స్టాప్ చేసి మళ్ళీ కలుసుకుందాము. Thank you.